ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. భారీ భూకంపం తెల్లవారుజామున భారీ భూకంపం సంభవించింది. అది ఆ యొక్క ప్రకంపనలు భారత్లో కూడా అయితే కనుక దాని యొక్క ప్రభావం చూపించింది. దీనికి సంబంధించిన వివరాలు పూర్తిగా తెలుసుకుందాం. వీడియో కంప్లీట్గా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోదాము. మయన్మార్లో మంగళవారం తెల్లవారుజామున భూకంపం సంభవించింది. దీని తీవ్రత రెక్టర్ స్కేల్పై నాలుగు పాయింట్ ఏడుగా నమోదవగా దీని యొక్క ప్రభావం భారత్లోని మణిపూర్, నాగాలాండ్, అస్సాంలో కూడా ప్రకంపనలు వచ్చాయి. ఉదయం ఆరు గంటల పది నిమిషాల సమయంలో మణిపూర్లోని ఉక్రల్కు ఆగ్నేయంగా ఇరవై ఏడు కిలోమీటర్ల దూరంలో దిమాపా పదిహేను కిలోమీటర్ల లోతులో భూకంప కేంద్రాన్ని అయితే గుర్తించారు. National centre for seismology N C S ప్రకారం భూకంప కేంద్రాన్ని ఇరవై నాలుగు పాయింట్ ఏడు మూడు ఎన్ అక్షాంశం, తొమ్మిది తొంభై నాలుగు పాయింట్ ఆరు మూడు ఈ రేఖాంశం అయితే ఉంది. మయన్మార్లోనూ ఈ యొక్క భూకంపం రావడంతో భారత్లో కూడా ప్రకంపనలు అయితే వచ్చాయని చెప్తున్నారు. ఇక్కడైతే చూస్తున్నారు కదా మీరు, రోడ్లు పెద్ద పెద్ద రోడ్లు సైతం బీటలు వారాయి, పగుళ్ళు వచ్చేసాయి. ఇక ఈ భూకంప కేంద్రం నాగాలాండ్లోని ఓకాకు ఆగ్నేయంగా నూట యాభై ఐదు కిలోమీటర్లు, దిమాపూర్కు ఆగ్నేయంగా నూట యాభై తొమ్మిది కిలోమీటర్లు, అలాగే మెకోక్ చుంగుకు దక్షిణంగా నూట డెబ్బై ఏడు కిలోమీటర్లు, మిజోరాం నోపాకు ఈశాన్యంగా నూట డెబ్బై ఒక కిలోమీటర్లు మరియు చాంపాయికి ఈశాన్యంగా నూట తొంభై కిలోమీటర్ల దూరంలో ఉంది. అర్ధరాత్రి పన్నెండు గంటల తొమ్మిది నిమిషాలకు మహారాష్ట్రలోని సతారా జిల్లాలో మూడు పాయింట్ నాలుగు తీవ్రతతో భూకంపం రాగా కొల్హాపూర్కు వాయువ్యంగా తొంభై ఒక్క కిలోమీటర్ల దూరంలో ఐదు కిలోమీటర్ల లోతులో భూకంప కేంద్రాన్ని గుర్తించారు. టిబెట్లో ఉదయం నాలుగు గంటల ఇరవై ఎనిమిది నిమిషాలకు మూడు పాయింట్ మూడు తీవ్రతతో మరో భూకంపం నమోదైంది. దీని కేంద్రం అరుణాచల్ ప్రదేశ్లోని ఫాంగిన్కు ఉత్తరాన రెండు వందల ఇరవై ఏడు కిలోమీటర్లు, అస్సాంలోని దిబ్రూగఢ్కు ఉత్తరాన మూడు వందల మూడు కిలోమీటర్ల దూరంలో అయితే ఉండడం జరిగింది. సో ఒక చోట కాకుండా చాలా చోట్ల పలు ప్రాంతాల్లో దీని ప్రభావం అయితే కనుక కనిపించడం జరిగింది.